ఇవాళ అయితే డ్యూటీకి పోలే. అంటే ఇంట్లో ఉంటే ఎంజాయ్ పండుగ అలాంటివి ఏం లేవు. ఇవాళ ఒక్కరోజు పోలేదంటే రేపటి నుంచి వెళ్ళి ఇంకొంచెం బరువు పెరిగినట్టే. కానీ కంటిన్యూ ఒక త్రీ డేస్ నుంచి అంటే నాన్ స్టాప్ ఒక ఫోర్ డేస్ దాటిపోయింది కావచ్చు. నా అసలు వర్షం ఎట్లా కొడుతుందంటే ఒక ఐదు నిమిషాలు గ్యాప్ ఇవే అన్నట్టుంది. గ్యాప్ ఇవ్వట్లే. అదే వర్షంలో తడుచుకుంటా ఒక ఫోర్ ఫైవ్ డేస్ నుంచి వర్క్ చేసేసరికి నిన్న నైట్ విపరీతమైన జలుబు, కనీసం నోస్ మొత్తం బ్లాక్ అయిపోయింది, తల తిరుగుతుంది జలుబుతోటి. ఇక నా వల్ల కావట్లే. ఇవాళ మార్నింగ్ అలారం పెట్టుకున్నా కానీ లేచిన, కానీ నాకు ఓపిక లేదు. ఇక నిన్న నైటే బైక్ డ్రైవ్ చేసిన వర్షంలా మళ్ళీ ఆ చినుకులు ముఖం మీద పడేసరికి అసలు కావట్లేదు నాతోటి. ఇక బండి నడపడం అంటే జలుబుతోటి మామూలు విషయం కాదు. మళ్ళీ అసలే ఈ రోడ్లు మొత్తం ఎక్కడికక్కడ వాటర్ తోటి బ్లాక్ అయిపోయి ఉంటాయి. ఇదంతా కాదులే అని చెప్పేసి అలా ఒక పూట ఆగుదాంలే అని చెప్పేసి ఇంట్లో ఉన్నా. ఇంట్లో కూడా కొంచెం పని ఉంది. ఈ జలుబుతో నాతో అయితే లేదు. ప్రతి వన్ అవర్కి ఒకసారి వేడి నీళ్ళు తాగుతున్నా. మొత్తం జలుబు అయి ఆహా కంప్లీట్ ఇప్పుడు గొంతు గొంతు దాకా వచ్చి గొంతులో దురదలు వస్తున్నాయి. ప్రతి వన్ అవర్కి ఒకసారి హాట్ వాటర్ తాగుతూనే ఉన్నా. ఇంకా నాకు ఇవాళ రేపు ఒకటి ఉంది, ఇవాళ ఊరికి వెళ్ళాలి. బయట వర్షం అమ్మా అయితలేదు, కానీ ట్రై చేస్తూనే ఉన్నా. వర్షం తగ్గితే బాగుండు. మరీ అసలు ఎట్లా కొడుతుంది అయ్యా, బయట బయట అందరూ చచ్చిపోతారు. మామూలుగా డెలివరీ బాయ్స్కి అయితే చచ్చిపోతారు అయ్యా. అందరి పరిస్థితి ఎట్లున్నా తెలియదు కానీ డెలివరీ బాయ్స్ అయితే చచ్చిపోతారు నిజంగా వర్షంలో. ఇప్పుడు ఇంట్లో ఉండలేని పరిస్థితి. ఇంట్లో ఉంటే రేపేంటనేది ఒక క్వశ్చన్ మార్క్ మళ్ళీ. అందుకే ఎంత వర్షం పడ్డా ఆగేది లేదు. నిన్న నైట్ ఒక ఇన్సిడెంట్ జరిగింది, దాని గురించి మాట్లాడదామని వచ్చిన, అసలు నేను అదే మర్చిపోయినా. నిన్న నైట్ హబ్సిగూడ దగ్గర ఒక డెలివరీ చేయడానికి వెళ్తున్నా. టర్న్ అవుతున్నా, నేను ఆల్రెడీ రైట్ సైడ్ ఇండికేటర్ వేసిన. అవతల నుంచి వెళ్ళి నేను ఆల్మోస్ట్ నేను ఆల్రెడీ డ్రైవ్ చేసేటప్పుడు ఫోన్ కూడా మాట్లాడను, నా దగ్గర బ్లూటూత్ కూడా లేదు. యూటర్న్ చేసుకుంటున్నా, నేను ఇండికేటర్ సైడ్ ఇండికేటర్ వేసిన, రైట్ సైడ్ జస్ట్ ఇట్లా యూటర్న్ చేసుకుంటున్నా. ఒక రకమైన రోడ్డుకు బైక్ రాక్కుంటూ వచ్చే శబ్దం వచ్చింది. ఆ సౌండ్ రాగానే ఊ అంటున్నా, అసలు నాకు ఏం అర్థమవుతలేదు. నేను అప్పటికే జలుబుతోటి నోస్ బ్లాక్ అయింది, ఏదో టెన్షన్ నేను ఉంటే ఓన్లీ బైక్ రోడ్డు మీద రాక్కుంటూ వస్తుంది, ఆ సప్పుడు వస్తుంది. ఏంటని ఇట్లా తిరిగి చూసే లోపల బండి ఆల్మోస్ట్ నా దగ్గర దాకా వచ్చింది, అది దానికి లైట్ లేదు. చిన్న పిల్లాడు, ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్ ఉంటాయి అంతే, చిన్న పిల్లాడు. సడన్గా బ్రేక్ కొట్టిండు, రెండు బ్రేకులు కొట్టినట్టుంది. అది ఆ బైక్ లైట్ లేదు, ఏం లేదు. కొంచెం ఆగమన్నాడు, మరి తాగేస్తున్నాడా లేకపోతే ఏంటో మనకు తెలియదు, తెలియదు కాబట్టి మనం మాట్లాడడం. ఆల్మోస్ట్ రెండు బ్రేకులు కొట్టిండు, బైక్ స్కిడ్ అయి పడ్డది, పిల్లాడు అక్కడనే పడిపోయిండు. బైక్ నా దగ్గర దాకా వచ్చింది, బైక్ దగ్గర దాకా వచ్చి ఆగింది. అందరు అక్కడ ఉన్న వాళ్ళు అందరూ షాక్ అవుతారు, అసలు ఏం లేదు అక్కడ, ఏం జరగలేదు, వాడు ఎందుకు వచ్చిండు, ఎట్లా పడ్డాడు, ఏం అర్థం కాలే మాకు కూడా. చూసేసరికి వాడికి దెబ్బలేం తాగలే, వాడు భయపడ్డాడు, అప్పటికే చాలా భయపడ్డాడు. లేచిండు, దెబ్బ దెబ్బ బైక్ తీసుకున్నాడు, సారీ సారీ అనుకుంటే వెళ్ళిపోతాడు. నేను పేరెంట్స్కి చెప్పేది ఒకటే, మీ పిల్లలకి బండ్లు ఇచ్చేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. వాళ్ళ ఏజ్ని బట్టి మీకు ఏం చేయాలో తెలుసు కదా. మరీ చిన్న చిన్న పిల్లలకు బండ్లు ఇచ్చి రోడ్ల మీద పంపిరనుకో, వాడు చేసే తప్పుకు ఇప్పుడు వాడు వచ్చి గుద్దితే నాకేమన్నా అయితే నా ఫ్యామిలీ మొత్తం రోడ్డు మీద పడేది కదా, అవునా కదా? అందుకే మీరు మీ చిన్న పిల్లలకు బండ్లు ఇచ్చేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి. అసలు అవసరం లేదు మీరు పిల్లలకు, మీకు అంతగానో ఇప్పుడు సిటీలో ఎన్నో సర్వీసులు ఉన్నాయి, మీకు ఏమైనా కావాలంటే ఆర్డర్ పెడితే ఇంటి దగ్గరికి వస్తుంది. మీరు పిల్లలకు బండికి బండ్లు ఇప్పి బండ్లు ఇచ్చి బయటకు పంపించేంత అవసరం అయితే లేదు. ఇన్ కేసు ఏదైనా ఎమర్జెన్సీ ఉంటే పంపినా కానీ కాస్త జాగ్రత్తగా ఉండండి. పిల్లలకు కూడా నేను చిన్న డ్రైవ్ చేసే వాళ్ళకు కూడా చెప్తున్నా, మీరు మీరు బండి బయటికి తీసుకుంటే మీ బండి కంపల్సరీ లైట్ ఉండాలి, బ్రేకులు ఉండాలి. అలాగే మీరు లెఫ్ట్ కానీ రైట్కి కానీ వెళ్తున్నప్పుడు చాలామందికి నేను ఇదే చెప్తున్నా, ఇండికేటర్ క్యాష్తో యూజ్ చేయండి, చేతులు కాళ్ళు పెట్టుడు బంద్ చేయరు, వాడికి కనబడి ఎవడు వస్తాడు వాడు చేయి పెడతాడు, మోచేయి పెడతాడు, వీడి ఇలా ఫోన్ పెడతాడు, సిగ్నల్ పడితే వీడు ఆగాడు, ఇలా సెల్లు పెట్టుకొని కొడుతూనే ఉంటాడు, ముందు వస్తాను పరిస్థితి ఏందిరా అయ్యా. కాస్త చూసుకొని డ్రైవ్ చేయండి. ఏ వెహికల్కైనా compulsory brakes, lights, side mirrors and indicators ఉండేలాగా చూసుకోండి. ఇవన్నీ ఉన్నప్పుడే మంచిది. మీ మీ గురించి కాకపోయినా అవతల వాడి గురించి కూడా ఆలోచించండి. అవతల వాడు బండి మీద వచ్చడం, వానికి ఒక ఫ్యామిలీ ఉంటుంది, వానికి ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, వాడు వాడు బతికేంటిది, నువ్వే గుద్దుతావు, నీకు దగ్గర పైసలు ఉంటే నువ్వు బాగానే ఉంటావు, కాలు చేయి విరిగినా నువ్వు బతుకుతావు. అందరి పరిస్థితి అట్నే ఉంటుంది కదా. చేసుకుంటే బతికేటోళ్ళు చాలామంది, కొన్ని లక్షల మంది ఉన్నారు. నీ అంతటా నువ్వు గుద్దేసి వెళ్ళిపోతావు, వాని పరిస్థితి ఏంటిది రేపు? అందుకే కొంచెం ముందు వాళ్ళ గురించి కూడా ఆలోచించండి. వీలైనంత వర్షాకాలం చాలా జాగ్రత్తగా ఉండండి. అమ్మతోటి చేయి గుంజేస్తుంది అయ్యా. చాలా జాగ్రత్తగా ఉండండి. బైక్ ఊరికనే స్కిడ్ అవుతున్నాయి. నేను కూడా చాలాసార్లు ఈ ప్రాబ్లం ఫేస్ చేసిన. వర్షం పడి రోడ్లు మొత్తం తడిసిపోయి ఉండేసరికి బ్రేక్ వేస్తే బైక్ స్కిడ్ అవుతూ ఉంది. వర్షంలో డ్రైవ్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైనంత వరకు టూ వీలర్స్ వాళ్ళకి చెప్పేది ఒకటే, కార్ పక్కన కానీ ఆటో పక్కన కానీ వెళ్ళకండి, బస్సు వెనకాల అస్సలే వెళ్ళకండి. ఎందుకంటే నేను చాలా జేబీఎస్ దగ్గర ఫేస్ చేసిన బస్సు ఆల్మోస్ట్ నేను ఒక హోటల్ ముందు సైడ్ పార్క్ చేసుకున్నా, వాడు రోడ్ దింపిండు. లోపలికి వెళ్ళేటప్పుడు అక్కడ అందరూ ఉన్నారు, అందరూ ఉరుకుతూనే ఉన్నారు. బండి ఆల్మోస్ట్ సైడ్కున్న వాడు అవతల సైడ్ ట్రాఫిక్ అని ఉందని చెప్పేసి రోడ్ దిగి వచ్చిండు. రోడ్ దిగి వచ్చినాడు, మిర్రర్లో చూసుకుంటా ముందుకు పాస్ అవ్వాలి కానీ వాడు ఏం చూడకుండా డైరెక్ట్ నాకు దాకించుకుంటూ వెళ్ళిండు. బండి కింద పడ్డది, నేను కింద పడ్డా. అక్కడ ఉన్న వాళ్ళందరూ వాడిని తిట్టేసిర్రు. ఏం కాలేదు కాబట్టి అట్లా ఉంటుంది. ఏమన్నా అయితే మాత్రం చాలా బాధపడాల్సి ఉంటుంది. మీకేం కాదు, అవతల వాళ్ళ ఫ్యామిలీ ఇబ్బంది పడుతుంది.
ఉంటా, ఇంతకన్నా ఎక్కువ మాట్లాడిన జలుబు బాగైంది. Okay bye. And finally వచ్చి వీడియో చూసిన వాళ్ళు మాత్రం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వెళ్ళండి.